ందా అగ్గిపెట్టుందా ఎక్కడ నోటితో అడగచ్చు కదరా ఇలా వరస్ట్గా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడి కావాలంటే ఎలా అడుగుతారా ఇలా ముక్కులే అడుగుతావాతా అని అగ్గిట్లేదు ఎవరికి తల వంచకు ఇది కావాయింది టైం ఎంతైంది నోటితో అడగచ్చుగా చెయ్యి చూపించి అడగాల ఒంటేలకు వెళ్ళాలంటే ఎలా అడుగుతావు ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చాలెక్కుగా ఉంది కదరా చలికాలం సల్లగా ఉండ వేడిగా ఉంటదా కొనికిచ్చి తొందర బాబు మావా ఈ టైంలో రెండు పెగ్గులు దిగితే ఆట అతిపద్దు కదా ఎక్టేలేడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవ్వదు మావా అంతలో అంతే అంతే అంతేరే నువ్వు విడి నా బీరువాల రెండు బాటిల్స్ ఉన్నాయి పట్టక అది మామ అంటే బాత్ రూమ్కి నిన్ను నమ్మలే రై నువ్వు తాగిన తాగుతావు వాడి చస్తే నమ్మడి ఇప్పుడు తాగు ఆ రే ఎందుకు తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ నాకు చాలా అవమానం కొందరా ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడవి ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఎప్పుడు వచ్చా జూలీ వీళ్ళని ఇలా చూసి తాగుబోతలేని ముద్రేకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలను నేను నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంచూరియస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు కానీ నేను మాట్లాడే కొంచెం స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు యాక్సిడెంట్ అయితే రిస్క్ లో

సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటాయ తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మాట్లాడే పోలీసులు పిలుస్తాం హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ నీతో అండర్స్టాండింగ్ అంటే అండర్స్టాండింగ్ నీతో అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు 100 నంబర్ ఇస్తారు ఒకటి గరిస్ అవదు రిలాక్స్ అవండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవండి సార్ తర్వాత మేము ఏం చేయాలో డిసైడ్ చేద్దరు గానీ తీసుకోండి సార్ హ హ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ళ నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు పొగిపోతుందా మీట్ యూ ఐ లవ్ యూ సార్ ఐ కూడా లవ్ యూ సార్ సార్ మీరు ఇంకో పెద్ద ఇంకో పెగ్గా మీకు ఎక్స్క్యూజ్ మీ మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ అబ్బాయి హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కార్ గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను అక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడి చేయండి ప్రి తుర్కేశ్వర పరస్తత్వం మర్చిపోయింది అయ్యి బాబోయ్ దెబ్బైపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెత్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాండరీ డికెట్ లాండీ బిల్లు ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు బిల్లు ఐడియా సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్లు నేను పే పే చేస్తాను సార్ నా బిల్లు ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసు ఏ అయినా క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్లు నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముస్టోడు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోరు వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్లు నేను పే చేస్తున్నాను వద్దు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే బిల్ ఆయన ఇస్తారంట ఓకే వస్తానండి వీడు వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ తినేవాని కదరా నేను ఇంటికి పాస్లెట్కి వెళ్ళివాడి హా పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం ఏటే ఇది రెండే రెండు ఫుడ్ సరాలు తిన్నాము ఐదు వందల రూపాయల బిల్లు మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్ పక్క టేబుల్ బిల్ కూడా మీరే కదా రెండు కలిపి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సిగరేటా

ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ పని పాటలే చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ బుక్స్ సంపేతండ్రే ప్లేస్ లేదు ఏం లేదు గోడ కూర్చేసి కూర్చో బాబు ప్యాంటు కుట్టాలి ఎంత తీసుకుంటావు నూట యాభై రూపాయలు అవుద్ది ఆ తొక్కలో ప్యాంటు కుట్టడానికి నూట యాభై రూపాయలా మరి అన్యాయం బాబు ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకుని మొహాన అనేది నూన్ర నేను మాటతాను హాఫ్ ప్యాంట్ కుడతాను ఏం తీసుకుంటావు యాభై రూపాయలు అయితే హాఫ్ ప్యాంటు కుట్టు కొంచెం పొడిగెట్టు ఎంత ఇక్కడి దాకా హరికాల దాకా పొడుగు తగ్గిందంటే సంపేత్తం చిలక గౌరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారు దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా దీను ఏంటండి ఇది లేకపోతే ఏంటి తెల్లదొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటూ నువ్వు వాతలు పెట్టుకోవడం దేనికి నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెల్ స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక దద్దు నందు నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటకి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి ఇది నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా వెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నాయను ఇదేం మనిషి అమ్మా అమ్మా ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్కన వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓటు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా డన్ టిక్కు టక్ టిక్కు టూం టిక్కు టాకు ఏంటి ఏమి లేదు సార్ మీ ఇద్దరు చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు ఎవరు కట్టో మీరే చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడితేనే బుక్ అయిపోతాము వేరే ఎవరైనా చూసుకో వేరే వాళ్ళతో అయితే కుదరదు సార్ పందే మీతో అయితే కుదురుతుంది నాతోనా అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ ఆపిల్ సైజ్ అంత పుట్టుమచ్చి ఉందని నేను కాదు నీడు పంది వేసుకున్నాం సార్ పంది ఎంత తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ ఉందని నువ్వేలా చెప్పగలిగా నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ముఖం చూసి వంటి మీద ఎక్కడ పుట్టుమచ్చలో ఈజీగా చెప్పగలం ఓ ఆ పందేమెంత కషావ్ ఐదు సార్ నా ఒంటి మీద మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమన్నా ఉందా లేదు థ్యాంక్ యూ ఎక్కడరా మచ్చ లోపల తొడ మీద ఉండుంటద తొడ మీద బాడీ అయిపోయింది తొడకొచ్చావా షూటింగ్ అందరూ చూడండి నా ఒంటి మీద పైనాపి మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగ్ ఉందా లేదండి చూశారు కదా ఉందా ఇంకా చూస్తా పెట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెలిచాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు పుట్టుమచ్చి ఉంటుందా వాడు చూపించమనగానే ఇక్కడ చూసుకో ఇక్కడ చూసుకో యాదవ ఫోజులు ఒకటి ఇదిగో అయ్యి బాబోయ్ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడే ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి అందిని వెయిట్ చేస్తుంది నేను తిరిదే తను తె ఈ రోజుల్లో మొగుడు బుర తినే కానీ బొమ్మ ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడే ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండిరా ముగ్గురు కలిసి మైంట్లో తృప్తిగా పంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆమె డిస్టర్బ్ చేయడం ఎందుకు ఏం పర్వాలేదు వచ్చిన అతిథుల్ని మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాల్లో రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనమేగా డైనింగ్ టేబుల్ మీద ఉంది లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం ఓకే కమ్ రండి తీసుకో నువ్వు కూడా రండి తీసుకో రైస్ ఇది సరిపోద్ది ఏమండి చికెన్ బాగుందని మొత్తం నేనే చేశాను ఈ రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండీ మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తలమార్చిన వాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాంగాడు అది రమేష్ రాలేదు కదా నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుందరా చేయి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కదా ఒరే మనిషి అని కూడా ఎవడో రెండు వంటలు అంట ఇలాగే ఎడుతాయి వస్తాయి అక్కడ వీడియో షాప్ ఉంది కదా అందులో ఒక బండ ఉంటాడు వాడిని చెప్పింది నువ్వు ఎట్లా కొడతావో ఏమో ఆ నెల దాకా మళ్ళీ బెడ్ పెంచి లేవకూడదు ఓకే ఒరే ఒరే ఆ కార్ యాక్సిడెంట్ గా లేడు నేను కొట్టించడానికి ఎవడో రౌడీని సెటప్ చేసి తీసుకొస్తున్నాడు పర్లేదు రాణి చూసుకుందాం రేయ్ బండోడా నాకు కాజా మీద కాజా తినిపిస్తావురా ఏరా నేను కొడుతుంటే కూడా పని చేసుకుంటున్నావు రై కొడతానికి వచ్చినట్టు కొట్టెళ్ళిపో అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు నాకు చాలా పని ఉంది ఇక్కడ చూస్తావేరా కుటు ఇంతలా కొడుతున్నా నువ్వు మనిషివా పశువా చీమ కొట్టినట్టు కూడా లేదే ఏంటి నువ్వు నన్ను కొట్టేవా అవును ఓహో అలాగా రేయ్ ఏంట్రా ఇది వాడు నువ్వు గుర్తుంటే చర్ణం లేకుండా కూర్చున్నావు నిజంగానే కొట్టాడా అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం మంత్రమా అనమాట నాకు తెలిసిన సాధువు గారు ఉన్నారు ఆయన దగ్గర బోల్డ్ అని దివ్యశక్తులు ఉన్నాయి ఆయనే స్వయంగా నాకు మంత్రం ఉపదేశించారు ఆ మంత్రం చేపిస్తే ఎవరైనా కొట్టినా సరే మనకు అస్సలు మంత్రం నాకు నేర్పించవా అబ్బా ఆశ ఊరికి నేను నేను సాధువు గారికి ఐదు వేలు నేర్చుకున్నాను తెలుసా వెళ్ళిపో పో ఈ పదివేలు తీసుకుని నాకు ఆ మంత్రం నేర్పించవా ప్లీజ్ నేను చాలా అప్పుల్లో ఉన్నాను వాళ్ళ బాధ భరించలేకపోతున్నాను సరే నువ్వు బాధల్లో ఉన్నానన్నా కాబట్టి చెప్తున్నాను నిన్న దగ్గర్రావరే జుంబక జా జుంబక జుంబక జా అని చెప్పాలి ఎలా చెప్పాలి జుంబారే జుంబక జా జుంబక జుంబక జా ఇలా పాటంలో అప్పచెప్పకూడదు చెప్పకూడదు ఒక పాటలో రిధంలా ఇలా ఊగుతూ చెప్పాలి చెప్పు మీద టెస్ట్ ఇదిగో ఆ ఇన్స్పెక్టర్ ఉన్నాడు కదా ఆయన నాపి లాగే ఒకటి పీకు అప్పుడు ఆయన ఏం చేస్తాడు తిరిగి కొడతాడు అయినా సరే నీకు నెప్పెడతావు అలాగే చిన్న కొట్టే నీకు నెప్పెడతా అనమాట కావాలంటే వెళ్ళి టెస్ట్ చేసి చూసుకో సరే జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా జుంబారే జుంబకు జా జుంబకు జుంబకు జా ఎరా రాస్కల్ నన్ను కొట్టింది కాకుండా పాట కూడా పడుతున్నావా కావాలంటే నువ్వు కుట్టుకోవా ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ నువ్వు పెట్టకూడదే మంత్రం నువ్వు కరెక్ట్ గా చెప్పావా ఏది మళ్ళీ చెప్పు కరెక్టేనే నిన్ను కొడతనప్పుడు చెప్పావా కొట్టక ముందు చెప్పావా అది గుర్తులేదు

사활은 <sussurra> 다 <sussurra> <sussurra>